సాధించాలన్న తపన మనలో ఉంటే ఏదైనా సాధించవచ్చని కర్నూలు MP బస్తిపాటి నాగరాజ్ అన్నారు. నగరంలోని ఎన్ఆర్పేటలో శ్రీలక్ష్మి స్కూల్లో పినాకా ఆధ్వర్యంలో విద్యార్థులు నిర్వహిస్తున్న ఉచిత శిక్షణ తరగతులు ముగింపు కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరికి ఆత్మవిశ్వాసం చాలా ముఖ్యమన్నారు. తనకే ఎంపీ టికెట్ వస్తుందన్న ఆత్మవిశ్వాసంతో నమ్మి టికెట్ కోసం ప్రయత్నించానన్నారు. ఎంపీ టికెట్ సాధించడంతో పాటు ఎంపీగా గెలుపొందానన్నారు. విద్యార్థులు కూడా ఎక్కడా ఆత్మవిశ్వాసం కోల్పోకుండా అన్ని రంగాల్లో మంచి ఫలితాలు సాధించాలన్నారు.
90% government school, 10% private school చదువుకొని నేను మీలో డిగ్రీ అయిపోతేనే రోడ్డు పట్టుకుని తిరిగేవాడిని. ఉద్యోగం ఏదో వస్తే చాలే అని చెప్పేసి. కానీ ఇది కాదు నా జీవితం అని చెప్పి ఏదో ఎంఎస్సీ చేస్తే మంచి ఉద్యోగం వస్తుందంటే అంత దూరం అని చెప్పి మనం ఫీజు చేసుకొని ఒక 4 సంవత్సరాలు జాబ్ చేసి ఇది కూడా కాదు నా లైఫ్ అని చెప్పేసి నేను వ్యాపార రంగం, ఆ తర్వాత రాజకీయ రంగంలో కూడా ఎందుకు వచ్చానంటే ఇందాక చెప్పారు అంతా పట్టు వదలకుంటే పట్టు వదలు అని చెప్పేసి అంతా చెప్పారు. నాకు జరిగినటువంటి సన్నివేశాలు రెండే నా జీవితంలో. నా జీవితంలో జరిగిన రెండే సన్నివేశాలు. మాది రైతాంగం కుటుంబం. నేను అందరికంటే బాగా డబ్బులు సంపాదించాలనేది ఒక కల నాకు. ఎట్లా సంపాదించాలంటే ఉద్యోగం చేస్తే ఎన్నాళ్ళు చేస్తాము అని చెప్పేసి అది కాదు. జాబ్ మానేసి నేను ఇంటికి వచ్చి వ్యాపార రంగం మీద అడుగుపెట్టినప్పుడు మా ఇంట్లో అందరూ రకరకాలుగా అనడం జరిగింది. నేను చదివించింది ఏమి నీకు, ముగ్గురు అన్నదమ్ములు అయితే నిన్నొక్కరిని చదివించాము, ఇద్దరిని పని చేస్తూ వాళ్ళంతా కాయ కష్టం చేసి నేను చదివిస్తాను, దాన్ని కూడా వదిలేసి ఏదో వ్యాపారం ఉంటో ఉండే ఆస్తులు అమ్మేసి నువ్వు చేస్తావని చెప్పి నాకు భయపడినాను. సరే, దాంట్లో నేను సక్సెస్ అయితే దాంట్లో వాళ్ళ రిజల్ట్ చూపించాను. ఆ తర్వాత ఈ రాజకీయ రంగంలోకి రావడానికి నాకు మొట్టమొదటి ఒకటే అంశం, నాకు అందరూ రాజకీయాలు పెనుదూరం. నేను ఎంతసేపు ఉన్న వ్యాపారం, నా చదువు, నా ఎడ్యుకేషన్. వైఎస్ఆర్ గవర్నమెంట్లో ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది. నేను చేసే వ్యాపారంలో ఒక మనిషి వచ్చి ఇబ్బంది పెడితే నేను కూడా రాజకీయం చేయాల్సిందే ఖచ్చితంగా అని చెప్పేసి అప్పుడు జెండా ఆ తెలుగుదేశం జెండా అనుకున్నాను. నా రాజకీయ వయసు వచ్చేసి 2 సంవత్సరాలే. నాదేం పెద్ద రాజకీయ వయసు, రాజకీయ దురంధరుడు నేను కాదు. నేను నా రాజకీయ వయసు వచ్చేసి 2 years అంతే. నేను లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తే 2 years గ్రామ స్థాయిలో మొదలుపెట్టి కర్నూలు టౌన్కి ఎంపీపీకి పోటీ పడి ఒక ఓటుతో ఓడిపోతే నేను ఖచ్చితంగా ఇది ఓడిపోవడం కాదు, నాకు ఆ 2000 మందిలో నేను అవమానంగా కిందకి దిగి వచ్చి నేను ఖచ్చితంగా చట్టసభల్లో ఒక ఎమ్మెల్యే అన్నా కావాలా, ఒక ఎంపీ అన్నా కావాలి, ఈ స్థాయి కూడా మనది కాదు, అందుకే ఈ ఓటమి జరిగిందేమో ఏమోనని చెప్పేసి నేను ఆ కంచి మొదలుపెట్టి 2 సంవత్సరాల్లో నేను అహర్నిశలు కష్టపడి, ఎందుకంటే ఇప్పుడంటే రాజకీయాలు మీకు ఇద్దరికి తెలిసిన విషయం, చాలా శత్రు దుర్భేద్యమైనవి. అటువంటి దాంట్లో నాకు ఏం ఉపయోగపడిందంటే వాస్తవంగా చెప్తాను, నాకు ఉపయోగపడిన తురకత్త లాంటివి నాకు ఏం ఉపయోగపడిందంటే ఇప్పుడు మీకు యాదగిరి గారు అయితేనేమి, ఇక్కడ యాజమాన్యం అయితేనేమి, మీకు ఏమి పెట్టినప్పుడు పర్సనాలిటీ డెవలప్మెంట్, కమ్యూనికేషన్ స్కిల్స్ అంటే నేను నాకు జరిగిన సంఘటన చెప్తున్నాను. ఆ కమ్యూనికేషన్ స్కిల్స్ అనేటివి, పర్సనాలిటీ డెవలప్మెంట్ అనేటివి ఎవరి దగ్గర అయితే ఉంటాయో అటువంటి టైంలో పనికొచ్చే నీ అస్త్రం అవే. ఏమి ఎవరు నీ ఎంట రాదు. నీ దగ్గర లక్ష నీ దగ్గర ఉందా? నీ యొక్క కెపాసిటీ ఆ రోజు నీకు బయటకు వచ్చేది. నేను రావాలి, నేను కొట్టాలంటే ఏం కావాలి నీకు? కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలి, పర్సనాలిటీ డెవలప్మెంట్ నీ దగ్గర ఉండాలి. అందులో భాగంగా టికెట్ ప్రయత్నంలో భాగంగా అందరూ చేస్తా ఉంటే నాకు ఒక రోజు ఏం జరిగిందంటే చంద్రబాబు సార్ నుంచి ఫోన్ వచ్చింది. అందరు ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఓ రోజు సాయంకాలం 6 గంటలకు సార్ నుంచి ఇంటి నుంచి ఫోన్ వచ్చింది నాకు. మీరు రేపు ఇంటర్వ్యూకి రండి అని చెప్పి సార్ పిలిచారు. నేను మళ్ళీ రెండోసారి అడిగినా, ఇంత కరోనా నిజామాల సార్ అని చెప్పి అంటే, లేదు చంద్రబాబు నాయుడు గారు రేపు 10 గంటలకు ఇంటికి రమ్మన్నారని. అంటే నాకు ఎవరేం రాజకీయంగా గురువులు లేరు, నాకేం పెద్ద ఎవరేం లేరు అనమాట. అప్పటికి నేను ఆ రోజు 7 గంటలకు నేను అంతా రెడీ అయ్యి, నేను బేసికల్గా లెక్చరర్ని కాబట్టి నేను విజయవాడకి పోయిన తర్వాత సార్ దగ్గర ఇంటర్వ్యూ ఫేస్ చేయాలి. అంటే మీకు ఎందుకంటే ఈ సందర్భం కాబట్టి సన్నివేశం కాబట్టి చెప్పాల్సి వస్తుంది. సార్ దగ్గరికి పోయేసరికి నేను ఇంటర్వ్యూ కోసం అంతా ఎంపీలను పిలిచాడు, అంత పెద్ద పెద్ద తెలంగాణ అంత ఎంపీలు అందరూ పిలిచాడు. ఆ రోజు నేనేమంటున్నా అంటే ఎవరినొకరు పోయేస్తే లోపలికి ఏమడిగారు అని ఒకసారి కనుక్కున్న తర్వాత నేను రెండో ఉంటాననుకున్నా. కానీ ఫస్ట్ పేరు నాదే వచ్చింది, బస్తిపాటి నాగరాజు గారు ఫస్ట్ రావాలని చెప్పి. సరే పోయిన తర్వాత సార్ దగ్గర ఎక్కుతా అంటే మీకు అందరికీ తెలిసిన విషయం, గౌరవ ముఖ్యమంత్రి వారి ముందర మనం ఒక్కసారి ఫస్ట్ టైం నా లైఫ్లో ఈ రోజు ఎంపీ టికెట్ రావాలన్నా ఈ రోజే, ఎంపీ టికెట్ పోవాలన్నా ఈ రోజే ఆయన దగ్గర మనం నిరూపించుకోవాలన్నటువంటి సమయం ఆసన్నమైందని చెప్పేసి ఆ సంకల్పంతో మక్కబోని దీక్షతో నేను సార్ దగ్గర అడుగుపెట్టినప్పుడు నాకంతా తలుపులేసేసాను మొత్తం. ఏ కూడా ఎవరు లేరు. ఎందుకంటే మీకు అన్ని తెలియాలా.